నమస్తే మామ, నేను మీ Badri Naresh at rate button మామ టూ పాయింట్ ఓ. ఇప్పుడే నైట్ షిఫ్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో అందుకే ఊబర్, rapido ఇవన్నీ ఆన్ చేసి పెట్టేసిన అన్నట్టు. సో ఏది దొరికితే దానికి వెళ్ళిపోవడే. ఈరోజు ఫస్ట్, సెకండ్, థర్డ్ అయిపోయింది. ఫోర్త్ ఫోర్త్ది డే సిక్స్త్, ఫోర్త్ రెండు రోజుల మధ్యలో మిస్ అయిపోయింది. సో ఓకే, ఈరోజు ఎంత ఆర్డర్లు వస్తాయి, ఎంత సంపాదిస్తా అని చెప్దాం. ఈరోజు వన్ సెవెంటీ వన్ కిలోమీటర్స్ ఉంది. ఇంకా నైంటీ టూ పర్సెంట్ బ్యాటరీ ఉంది. మెయిన్ బ్యాటరీలో నైంటీ పర్సెంట్ ఉంది, పోర్టబుల్ బ్యాటరీలో హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఓడోమీటర్ అయితే నైన్టీన్ ఫార్టీ త్రీ ఉంది. ఈ ఈ రోజుతోని టూ హండ్రెడ్ కంప్లీట్ అయిపోద్ది కావచ్చు. అంటే రెండు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు అయింది, రెండు వేల కిలోమీటర్లు కంప్లీట్ అయిపోద్ది. ఓకే, చూద్దాం ఎంత వస్తుంది ఏందనేది. ఓకేనా, let's go to the ride. ఒక రైడ్ అయితే వచ్చింది. ఓకే, అంబర్పేట్ అయితే ఒక రైడ్ అయితే వచ్చింది. సో ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాం.
పికప్ లొకేషన్ దగ్గరికి వెళ్తున్నాం, డ్రాప్ లొకేషన్ దగ్గరికి కాదు. సో నేనైతే rapido లో, ఓకే ఫ్రెండ్స్, rapido లో అయితే సబ్స్క్రిప్షన్ తీసుకున్నా ఫార్టీ నైన్ రూపీస్ది five hundred amount. So నేను ఎందుకు తీసుకున్నా అంటే ఇన్సెంటివ్స్ ఉన్నాయి, ఇన్సెంటివ్స్ కూడా యాడ్ అవుతాయి. అండ్ అలాగే కమిషన్ సేవ్ వల్ల ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ దాకా కూడా సేవ్ అవుతున్నాయి. సో ఇది అత్తనే పోతాను, ఇక పెద్ద ప్రాబ్లం ఏం లేదు అట్లా.
మన కోసం అయితే వెయిట్ చేస్తున్నాడు. సో ఇట్లా వెయిట్ చేస్తే టైం వేస్ట్ ఉన్నది అన్నట్టు. తప్పన రావాలి, ఓటీపీ ఎంటర్ చేసుకోవాలి, ఎక్కించుకోవాలి, వెళ్ళిపోవాలి అన్నట్టు. ఇట్లయితే బాధ ఉండదు. సో నేను ఓటీపీ అయితే ఎంటర్ చేసుకొని pickup చేసుకొని వెళ్ళిపోయినా అక్కడి నుంచి.
Double one six eight.
నెక్స్ట్ నెక్స్ట్ పికప్ ఎంత దూరంలో ఉంది? బ్యాకే వెళ్ళాలి. దగ్గర ఉంది కాబట్టి కెమెరా ఆన్లోనే పెట్టిన. O T P
Four five nine eight four five nine eight.
ఎయిటా?
M G P S bus అవుతున్నా. బ్లాగ్ తీసావా?
వ్లాగ్ చేస్తాను. యూట్యూబ్ యూట్యూబ్లో వ్లాగ్ చేస్తా.
ఓకే, నా అదృష్టం కాదు, కనీసం మనం కూడా యూట్యూబ్లో ఒకసారి.
ఇట్లా ఎన్ని రైడ్లు అవుతున్నాయి, ఎంత అంటే ఎలక్ట్రికల్ బండి మీద ఎంత ఎంత అవుతుంది అనేది వ్లాగ్ తీసి పెడతా అన్నట్టు.
ఎన్ని డేస్ అవుతుంది? ఎన్ని డేస్ అవుతుంది?
ఇది తీసుకొని వన్ మంత్ అవుతుంది బండి తీసుకొని.
ఇంతకుముందు కూడా తీసేదా వ్లాగ్స్?
అంతకుముందు తీసేది షార్ట్ ఫిల్మ్స్ అవి తీస్తా.
ఓకే, షార్ట్ ఫిలిం
ఏ ఏది షార్ట్ ఫిల్మ్స్, వ్లాగ్స్, మోటో వ్లాగ్లు అన్నీ. ఇది స్టార్ట్ చేసి మూడు నెలలు అవుతుంది, మూడు నాలుగు నెలలు అవుతుంది యూట్యూబ్ స్టార్ట్ చేసి.
ఎంతమంది సబ్స్క్రైబర్స్?
ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. వాచ్ టైం పెరగాలి. Watch time two hours two thousand hours అయింది.
Two thousand hours.
ఇంకా టూ థౌసండ్ అవర్స్ అయితే మానిటైజేషన్ అవుతుంది.
Okay, అంటే ఇప్పుడు వన్ కేకి ఎంత వస్తాయన్నా మనకి?
అది మన ఇక మానిటైజేషన్ అయిన తర్వాత మన వ్యూస్ని బట్టి, మన రీచ్ని బట్టి లక్ష వ్యూస్ వచ్చింది అనుకో, వెయ్యి రూపాయలు వస్తాయి.
అంటే
అంటే అలా యాడ్లు ప్లే అవుతాడు. యాడ్లు మొత్తం పూర్తిగా చూసిరు అనుకో అమౌంట్ ఎక్కువ వస్తుంది.
ఓకే,
స్కిప్ కొట్టిరు అనుకో తక్కువ అమౌంట్ వస్తుంది. యాడ్లను బట్టి వ్యూస్ని బట్టి ఉంటుంది,
సో మేము స్కిప్ చేసే యాడ్ మీకు డబ్బులు తగ్గిస్తుంది.
తగ్గుతుంది. ఒకవేళ మొత్తం పూర్తి యాడ్ చూసిరు అనుకో అమౌంట్ ఎక్కువ వస్తుంది. పూర్తి యాడ్ చూస్తే ఒక ఫిఫ్టీ
అది ఇన్స్టాల్ చేసుకొని వాడితే ఇన్స్టాల్ చేసుకొని వాడితే యాప్ యాప్ నేను ఇన్స్టాల్ చేసుకొని వాడినాను.
అర్థం కాదు.
సెకండ్ రైడ్ మన ఎంజీబీఎస్ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చినాను. సో డ్రాప్ చేస్తుంటే ఇక చినుకులు స్టార్ట్ అయినాయి మెల్లమెల్ల మెల్లమెల్లగా. మళ్ళీ అసలే హెల్మెట్కి నేను ఫోన్ పెట్టి వీడియో రికార్డ్ చేస్తాను కదా, ఇక ఫోన్ ఏడ ఖరాబ్ అవుతుంది అని చెప్పి తీసేసిన. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ రైడ్లు ఏం షూట్ చేయలేదు. రెండు రైడ్లు మొత్తం ఎనిమిది రై ఏడు రైడ్లు చేసిన అన్నట్టు. వర్షం పడుతున్నా కానీ వర్షంలో సర్జ్ బాగా ఇచ్చిండు, అమౌంట్ బాగా వచ్చింది. అది ఫ్రెండ్స్ చూడండి.
At the rate button నొక్కు మామ టూ పాయింట్ వన్ ఉంటుంది YouTube channel. At the rate button నొక్కు మామ.
ఇది ఈరోజు జరిగిన ఎర్నింగ్స్. ఎయిట్ డేస్ ఎట్లా కొట్టిన rapido లో సెవెన్ ఫార్టీ త్రీ అంటే ఎయిట్ హండ్రెడ్ చేంజ్ వచ్చింది. ఇందులో సెవెన్ ఫార్టీ త్రీ మన కమిషన్ అది ఇది అని కట్ అయిపోయి చూపిస్తుంది కదా, అట్లా అన్నట్టు. సో వర్షం పడుతుంది అన్నట్టు, వర్షం పడుతుంది ఎండ కొడుతుంది, వర్షం పడుతుంది ఎండ కొడుతుంది. సో అందుకే మిగతా రైడ్లు ఏమీ రికార్డ్ చేయలేదు. ఒక రెండు రైడ్లకే వర్షం స్టార్ట్ అయింది అన్నట్టు. ఒక ఏరియాలో వర్షం కొడుతుంది, ఒక ఏరియాలో ఎండ కొడుతుంది, ఒక ఏరియాలో వర్షం కొడుతుంది, ఒక ఏరియాలో ఎండ కొడుతుంది. ఈ అంత ఇది ఎందుకంటే ఫోన్తో రికార్డ్ చేస్తా కదా, మళ్ళీ ఫోన్ ఖరాబ్ అయింది అనుకో లేని ఫోన్ పీకులాట. సో అందుకే ఇంకా ఇంకా రైడ్స్ ఏమి ఇన్ చేయలేదు. సో ఆరు తారీఖున అంటే నేను నాలుగో రైడ్ అన్నట్టు, ఇది నాలుగో రోజు రైడ్ చేసిన, రెండు రోజులు పోయింది అన్నట్టు చేయలేదు. ఓకే, థర్టీ డేస్ రన్నింగ్లో మనం థర్టీ థౌజండ్ క్రాస్ చేస్తామా చేయమా చూద్దాం. ఇది సెవెన్ అంటే ఎయిట్ హండ్రెడ్ చేంజ్ వచ్చింది అన్నట్టు ఈ రైడ్లో. అది ఫ్రెండ్స్, ఓకే మరి ఉంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you, thank you very much. Bye.